మంచిర్యాల జిల్లా tandur మండలంలో మోడల్ స్కూల్ వెనకాల నిన్న అర్ధరాత్రి పూట అక్కడ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. జేసీబీని పెట్టి మట్టి తవ్వే క్రమంలో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి విలేకరికి స్థానిక గ్రామ ప్రజలు సమాచారం అందిస్తే ఆడికి పోయి ఫోటోలు తీసుకునే ప్రయత్నము ప్రజా దర్బార్ రిపోర్టర్ అజయ్ చేసిండు. అజయ్ అక్కడికి వెళ్ళి సమాచారం సేకరించి అక్కడ ఉన్నటువంటి జేసీబీని, మట్టి తరలిస్తున్న ట్రాక్టరు ఇవన్నీ వీడియోలు కూడా తీసుకోవడం జరిగింది.
ఆడ అన్ని పనులు తీస్తాను మామ, నీకు చూపిస్తా, నీకు చూపిస్తా అని చెప్తానే కదా, అన్ని పనులు అయితే తీసి చూపిస్తాను నీకు. ఆ పనులు కూడా తీసినారా?
అయితే ఇది పరిస్థితి. అక్కడ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పి విలేకరికి సమాచారం వచ్చినాక తను పోయి ఫోటోలు తీసుకొని ఓ దిక్కు పోలీస్ శాఖకి, ఓ దిక్కు రెవెన్యూ శాఖకు ఫిర్యాదు చేయడం జరిగింది. రెవెన్యూ ఆర్ఐకి ఫోన్ చేస్తే ఆయన అందుబాటులోకి రాక ఫోన్ లేపలేదు. ఇదే డీటీకి ఫోన్ చేస్తే తను లీవ్లో ఉన్నారు అని చెప్పి సమాచారం ఇవ్వడంతో 100కి డయల్ చేసి పోలీస్ శాఖకి ఇన్ఫార్మ్ చేస్తే పోలీస్ శాఖ రెవెన్యూకి కంప్లైంట్ చేయని చెప్పి రెవెన్యూకి చెప్తే రెవెన్యూ శాఖలో ఎవరు అందుబాటులోకి రాక అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ ఎవరైతే ఇమ్రాన్ ఖాన్ ఉండో ఆయనకి అజయ్ అనే రిపోర్టరు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి సార్ ఈ మట్టికి అనుమతులు ఉన్నాయా అని ఫోన్ చేస్తే ఆయన ఒక విలేకరితో మాట్లాడిన పద్ధతి, అసలు తహసీల్దారుకి సమాచారం ఉందా లేదా, అక్కడ అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయా లేదా, మరి మీరు అనుమతులు ఇచ్చిరని మీ పేరు వస్తుంది సార్ అని చెప్పి రిపోర్టర్ అజయ్ తహసీల్దార్ ఇమ్రాన్కి ఫోన్ చేస్తే ఎవరైతే ఏందయ్యా ఈ రాత్రి నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం, మీకేమైనా బుద్ధి ఉందా అని. అసలు తహసీల్దార్కి బాధ్యత ఉందా? 24 గంటలు పనిచేయాల్సినటువంటి ఒక రెవెన్యూ అధికారి ఈరోజు ఒక విలేకరి ఫోన్ చేసి సార్ ఇక్కడ అక్రమ ఆ మండలికి మెజిస్ట్రేట్ అయినటువంటి అయినా సమాచారం అందించిన విలేకరిని తిట్టాల్సిన అవసరం ఏముంది, నేను తెలుసుకుంటాను, అనుమతులు ఉన్నాయా లేదా, మా అధికారులను పంపిస్తాను, చర్యలు తీసుకుంటాను అని చెప్పాల్సిన తహసీల్దారు ఆయన వచ్చి మంచిర్యాల హెడ్ క్వార్టర్లో అంటాడు. ఆయన పోస్టింగ్ వచ్చేసి tandur లో. విలేకరులు సమాచారం ఇస్తే విలేకరుల మీద ఆయన ఇష్టం వచ్చిన విధంగా ఆయన తిట్టడం జరుగుతుంది. బుద్ధి జ్ఞానం కోసము నిజంగా ఆఫీసర్కి బుద్ధి జ్ఞానం ఉంటే ఆయన డ్యూటీ ఎక్కడో, ఆయన పోస్టింగ్ ఎక్కడో ఆయన అక్కడే ఉండాలి. ఆయనకు సమాచారం ఇచ్చినప్పుడే నేను తెలుసుకుంటే చర్యలు తీసుకుంటా అని చెప్పి ఆ జేసీబీ పైన, ఆ ట్రాక్టర్ల పైన ఆ తహసీల్దార్ చర్యలు తీసుకోవాలి. అటు తహసీల్దార్ చర్యలు తీసుకోకపోగా సమాచారం ఇచ్చిన విలేకరిని తిడతాడు. ఈ అక్రమార్కులకు అండది లోరిక్కమ్మ రాష్ట్ర ముఖ్యమంత్రి, జిల్లా అధికారులేమో ఖనిజ సంపద దోచుకోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి మొత్తుకుంటాను. ఇసుక, మట్టి అక్రమ దందాలు ఏవి జరగకుండా అన్నిటికీ బ్రేక్ కావాలని చెప్పి జిల్లా అధికారులకు ఎప్పటికప్పుడు సూచన చేస్తుండు. ప్రత్యేకంగా ఈ ఇసుక రీచ్ల దగ్గర కూడా ప్రత్యేకంగా మైనింగ్ శాఖ అధికారులను, రెవెన్యూ అధికారులను అక్కడ రోజుకో టీంని కూర్చోబెట్టి ఈరోజు మంచిర్యాల జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ వ్యవహారం నడుస్తుంటే, తాండూరులో ఈ అక్రమ దందా యథేచ్ఛ నడుస్తుంటే సమాచారం ఇచ్చిన విలేకరుపై ఈ తహసీల్దారు ఇష్టారాజ్యంగా మాట్లాడుతుంది. ఈరోజు తహసీల్దార్తో నేను మాట్లాడదాం, అసలు ఏం జరిగింది, విలేకరిని తిట్టాల్సిన అవసరం ఏంది? పోలీసు, ప్రెస్సు, రెవెన్యూకు 24 గంటల డ్యూటీ ఉంటుందండి. ఏం జీతం, రూపాయి జీతం లేని ప్రెస్సు సమాచారం తెలుసుకొని పోయి మేము మా ప్రాణాన్ని పణంగా పెట్టి ఈరోజు వార్తా సేకరణకు పోయి వార్తకు సంబంధించిన వీడియోలు తీసుకొని అధికారికి ఇన్ఫార్మ్ చేస్తే అధికారి, ఓ రెవెన్యూ అధికారి, ఓ తహసీల్దార్, ఓ మండల మెజిస్ట్రేట్గా ఇమ్రాన్ ఖాన్ బాధ్యత అదేనా? కనీస బాధ్యత లేకుండా ఈరోజు విలేకరుల పైన ఇష్టారాజ్యంగా మాట్లాడాల్సిన హక్కు ఆయనకి ఎక్కడ? ఒక మెజిస్ట్రేట్గా ఆయన బాధ్యత ఏందనేది కనీసం గుర్తు తెచ్చుకోకుండా వచ్చి మంచిర్యాల అంటే వ్యవస్థ నడవదు కదా. బాధ్యతగా హెడ్ క్వార్టర్లో ఉండాల్సిన అవసరం ఇమ్రాన్ ఖాన్ సార్కి లేదా? చాలామంది మంచిర్యాల జిల్లాలో చాలామంది అధికారులు అక్రమాలకు పాల్పడుతున్నారు, ఇష్టరాజ్యంగా ఈ అక్రమార్కులకు అండగా నిలుస్తున్నారు. వీటిపైన వార్తలు వచ్చినా జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. విలేకరులు ఫోన్ చేసి సమాచారం అందిస్తే సమాచారాన్ని స్వీకరించి చర్యలు తీసుకునే ఆలోచన కూడా లేదు. ఈరోజు ఇది సరైన విధంగానే ఈ మట్టి దందా జరుగుతుంది అనుకుంటే రాత్రిపూట తరలించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇలా అనుమతులు ఉన్నప్పుడు డే టైంలో తరలించవచ్చు కదా. అది అక్రమంగా దందా నడుస్తుంది రాత్రిపూట. ఓదికేమో రెవెన్యూ అధికారులు ఎవరు స్పందించడం లేదు. మంచిర్యాలలో ఉన్న తాండూరు ఎంఆర్ఓ మంచిర్యాలలో పడుకుండు కదా అని చెప్పి ఆయనకు ఫోన్ చేసి సమాచారం అందిస్తే బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా అంటే బాధ్యత ఉన్న అధికారి అయితే చర్యలు తీసుకొని సమాచారం ఇచ్చిన విలేకరికి కృతజ్ఞతలు చెప్పాలి, లేకపోతే ఆయనను మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ సమాచారం ఇచ్చిన విలేకరిని తిట్టినామంటే ఈ అక్రమార్కులకు ఆ తహసీల్దార్ అండ ఉంది అనేది స్పష్టంగా మనకు కనబడుతుంది.